ఈ దెయ్యాలు భూతాలు సినిమాల్లో చూస్తుంటాం. మనిషి చచ్చిపోయిన తర్వాత ఆత్మ అట్టట్ట తిరుగుతూ ఉంటుంటే ఆ ఆత్మకు ఒక వాహకం కావాలి. ఆ వాహకం మనిషి ఎవరైతే చచ్చిపోతుంటాడో ఆ మనిషి శరీరంలో ప్రవేశించడం, లేకపోతే కనుక మైండ్ స్థిరంగా లేనటువంటి వాళ్ళ మెదళ్లలో ప్రవేశించడం అని. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు అట్లాంటి ఆత్మలాగా కొట్టుకుంటోంది టెస్లా. భారతదేశంలో అడుగు పెట్టాలనుకుంటోంది. భారతదేశంలో అడుగు పెట్టాలంటే చైనాలో తయారు చేసిన కార్లు, అమెరికాలో తయారు చేసిన కారు ఇక్కడికి తీసుకొస్తే 25 లక్షల రూపాయల కారు వాల్యూ అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు కోటి రూపాయలు అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇంకో 25 లక్షల రూపాయలు ట్యాక్స్ ప్లస్ పైన ఉన్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కలిపితే అప్పుడు ఇక్కడ పోటీలో నిలబడలేదు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దాని మార్కెట్ తక్కువగా ఉంది, ఇది ఏది చైనా వాటితో పోల్చుకుంటే. అట్లాంటి సిచ్యువేషన్లో భారత్లో అడుగు పెట్టాలనుకుంటున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ సర్కార్ ఏం చెప్పింది, నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడ వాళ్ళతో టైఅప్ పెట్టుకో, ఇక్కడ కనీసం ప్రొడక్షనే చేస్తావా నేరుగా, హ్యాపీ, తక్కువ ట్యాక్సే ఉంటుంది నీకు. లేదా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలతో టైఅప్ అయ్యి.